సార్ గారికి, అదేవిధంగా అల్లయ్య గారికి, జిల్లా డప్పు కళాకారుల సంఘం అధ్యక్షులు రఘు గారికి, KVPS కార్యదర్శి అయినటువంటి రమా ప్రభాకర్ గారికి, స్థానిక నాయకులు సాగరయ్య గారికి, వీళ్ళకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే మరిగా వేదిక మీద ఉన్న మీకు అందరికీ కూడా చేతుల మీద నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు KVPS ఆవిర్భావ దినోత్సవం దొరవారి సత్రం మండల కేంద్రంగా జరుపుకోవడం జరిగింది. ఈ KVPS లో మేము దాదాపు ఒక సంవత్సరం నుంచి యాక్టివ్గా వర్క్ చేస్తూ ఉన్నాము. అయితే మేము మీకు అందరికీ ఒకే చెప్పదలిచాము, రాజ్యాంగం అమలు కాకముందు ఈ దేశంలో మనువాదం అనే ఒక కుళ్ళు సంస్కృతి బాగా ఉన్న సమయం అది. ఆ సందర్భంలో ఈ దళితులు బడుగు బలహీన వర్గాల్ని కనీసం పశువుల మార్గం కాకుండా హీనంగా చూస్తున్న రోజుల్లో వీటన్నిటిని అధిగమించి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమూలంగా నిర్మించాలని రాజ్యాంగంలో దళితులు కూడా దేశాన్ని పాలించవచ్చు, దళితులు కూడా ఉద్యోగాలు చేయొచ్చు, దళితులు కూడా అందరిలో మాదిరిగా నిలబడి వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు అని రాజ్యాంగంలో రాయడం జరిగింది. మరి KVPS ద్వారా మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎక్కడైతే దళితులకు ఉద్యోగ అవకాశాలు రావో అక్కడ ఖచ్చితంగా KVPS పోరాడుతుంది. ఎక్కడైతే దళితుల పట్ల వివక్ష చూపిస్తారో అక్కడ ఖచ్చితంగా KVPS ఉంటుంది. ఎక్కడైతే ఈ కుల వివక్ష విలయతాండం చేస్తుందో, ఎక్కడైతే ఈ కులం అనే మహమ్మారి రోగం అంటుకుంటుందో దానికి యాంటీవైరస్గా ఖచ్చితంగా KVPS ఉంటుందని KVPS జిల్లా కార్యవర్గం నుంచి నేను మీకు అందరూ తెలియజేస్తా ఉన్నాను. మేము పర్యటన చేస్తున్న సందర్భంలో ప్రధానంగా ఈ సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో మేము చూసినటువంటి ఏంటంటే వివక్ష ఉందా అంటే ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే భారత రాజ్యాంగాన్ని అమలుపరిచి దాదాపు చాలా కాలం అయింది. చాలా కాలం అయినప్పటికి కూడా వివక్ష ఉంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. చాలామంది వివక్ష ఉంది, అందరూ సమానంగా ఉన్నారు, సమానమైన అవకాశాలు పొందుతున్నారు, ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ అమ్మని వీళ్ళు చేసుకుని వీళ్ళ అమ్మని వాళ్ళు చేసుకుని రకరకాలు చెప్పుకుంటా ఉన్నారు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నాను, పుట్టినప్పుడు ఎలాగో పుట్టేస్తాం, మా చేతిలో లేదు. కలిసి జీవించేటప్పుడు ఈ దళితుల్ని కనీసం ఒకలా చూడట్ల, చనిపోయిన తర్వాత కూడా అటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దళితులకి కనీసం ఈ ప్రాంతంలో ఈ పరిసర ప్రాంతాల్లో శ్మశానాలు లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది సార్. దౌర్భాగ్యమైన పరిస్థితి, శ్మశానాలు లేవు. మిగతా వాళ్ళకి శ్మశానాలు ఉండవు ఉండవద్దు మేము చెప్పట్లేదు. మిగతా వాళ్ళకి కనీసం శ్మశాన వాటికలు ఉంటే ఈ దళిత గిరిజనులు శ్మశాన వాటికలు లేక పారేటువంటి వరద వాగుల్లోనూ అదేవిధంగా ఏటి కాలంలోనూ బూడ్చిపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి చనిపోయిన వాళ్ళు ఎలాగుందంటే చావు వస్తే రాని, కానీ వర్షాకాలం రాకూడదు అని దేవునికి ఏడుకోవాల్సిన, దేవుడు ఉంటే దేవుని ఏడుకోవాల్సిన పరిస్థితి ఈ ప్రాంతంలో ఉన్నదని నేను చెప్తాను. KVPS త్వరలో ఖచ్చితంగా ఈ సూళ్లూరుపేట పరిసర ప్రాంతాల్లో వాటిపై తీవ్రంగా కూడా ఉద్యమిస్తుంది అని చెప్తాను. మరి అదే మరిగా ప్రభుత్వాలు శ్మశాన వాటికల అభివృద్ధికి ఎంత ఇచ్చినప్పుడు కూడా శ్మశాన వాటిక కేవలం నాన్ ఎస్సీ ఎస్టీ శ్మశాన వాటికలు తెస్తే మిగతా అన్నిటి డెవలప్ అవుతున్నాయి, కానీ ఎస్సీ ఎస్టీ శ్మశాన వాటికలు కనీసం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టిన దాఖలు లేవు. ఈ మాట నేను ధైర్యంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఎక్కడైనా చూడండి, కావాలంటే ప్రతి గ్రామాలు పోయి చూడండి, ఆ శ్మశాన వాటిక యొక్క కాంపౌండ్ వాళ్ళైతే మీ లోపల ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవస్థాపన సౌకర్యాలు అన్నీ కూడా దళిత వాడలో లేవు, కానీ మిగతా శ్మశాన వాటికలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నిధులను వీళ్ళు మనుషులను కాబట్టి వీళ్ళు శ్మశాన వాటి అభివృద్ధికి ఖచ్చితంగా వీళ్ళు ఖర్చు పెట్టాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను సెలవు తీసుకుంటూ ఒకటే చెప్తాను, త్వరలో ఖచ్చితంగా కూడా అప్పుడు ఈ KVPS పెట్టినటువంటి కొత్తలో ఎలాగైతే మన బివి రాఘవులు గారు, మన జాన్ వెస్లీ గారు రెండు గ్లాసులకు వ్యతిరేకంగా పోరాటం చేశారు, అదే మాదిరిగా ఈ ప్రాంతంలో ఈ వివక్షకు గురైనటువంటి ఈ దళిత వాడలో ఖచ్చితంగా శ్మశాన వాటికల ఏర్పాటు కోసం పోరాటం చేస్తాం. ప్రత్యేకమైన శ్మశాన వాటికలు ఏర్పాటు చేయాలా, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధుల్లో సగభాగం ఇల్లు కేటా ప్రకారం ఇల్లు శ్మశాన వాటికలు అభివృద్ధి చేయాలని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.